Indian సినిమాని ఇంటర్నేషనల్ లెవెల్ స్టాండర్డ్లోకి తీసుకెళ్లడానికి జక్కన్న ఎంత కష్టపడుతున్నాడో, ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపారో తన వెబ్ చిత్రం నెట్ఫ్లిక్స్లో ఉన్న డాక్యుమెంటరీ చూస్తే అర్థమవుతోంది. కాగా ఇలాంటి దర్శకుడితో ఒక టాప్ స్టార్తో సినిమా అంటే అంచనాలు విపరీతంగా ఎక్కువగానే ఉంటాయి. కానీ ఆ సినిమాల తాలూకా క్రెడిట్ ఒక్క హీరోకు మాత్రమే ఇవ్వడం పరిమితం కాదు. మరి అందుకే ఖచ్చితంగా ఇది వెర్రితనమే అవుతుంది. ప్రస్తుతానికి మహేష్ రాజమౌళి సినిమా SSMB29 అంటూ చెప్పుకుంటున్నారు. అయితే ఇది మహేష్ బాబు కెరియర్లోనే 29th cinema అనే ఒక ట్యాగ్ అయితే ఉంది. ఈ ట్యాగ్ని జక్కన్న కాంపౌండ్ నుంచి మార్చి SSMB అంటూ మార్చేశారు. సో దానికి మహేష్ బాబు అభిమానులు ఇప్పుడు సోషల్ మీడియాలో హట్ అయిపోయారట. మహేష్ బాబుని రాజమౌళి గ్లోబల్ సినిమా స్థాయికి తీసుకెళ్తున్నారు, కానీ మహేష్ మూలాన రాజమౌళి గ్లోబల్ సినిమాకి వెళ్ళడం లేదు. సో ఇలాంటి ప్రాజెక్ట్ క్రెడిట్ని ఒక హీరోకి మాత్రమే అందించడం, ఆ హీరోకి మాత్రమే రెస్ట్రిక్ట్ చేయాలి అనుకోవడం ఖచ్చితంగా తెలివి తక్కువదనమే. ఫ్యాన్స్ కూడా హర్ట్ కాకుండా ఉండే విధంగా రాజమౌళి తన పేరు ట్యాగ్లో పెట్టుకుంటే మహేష్ అభిమానులు ఇప్పుడు సోషల్ మీడియాలో ఓవర్ యాక్షన్ చేస్తున్నారట. హీరో అన్నాక ప్రతి అభిమానికి విపరీతమైన ప్రేమ ఉండొచ్చు, కానీ సందర్భాన్ని బట్టి తగ్గడంతో కూడా ఎలాంటి తప్పు లేదు. ఇంకా సినిమా మొదలు కాకుండానే క్రెడిట్ని హీరోకే కట్టబెట్టేయడం ఒకంత మహేష్ అభిమానులకు పైత్యాన్ని ప్రదర్శిస్తోంది. ఇంకా ఒక్క పాన్ ఇండియా సినిమా కూడా దీని మహేష్ బాబు అభిమానులకి అంతుంటే తెలుగు సినిమాని గ్లోబల్ స్థాయిలో నిలబెట్టిన రాజమౌళికి ఇసుమంతైనా గర్వం ఉండదా? తన అభిమానులు కూడా జక్కన్నకి క్రెడిట్ ఇవ్వాలని కోరుకోరా? రానున్న రోజుల్లో భారీగా వచ్చే ఈ ప్రాజెక్ట్ SSMBగా కొనసాగుతుందో లేదా SSMB29గా సాగుతుందో చూడాలి. కాగా ఈ సెన్సేషనల్ ప్రాజెక్ట్ ఇంకా ప్రీ ప్రొడక్షన్ పనుల్లోనే బిజీగా ఉండగా మహేష్ బాబు తన కొత్త లుక్ని మార్చే పనిలో అయితే ఉన్నట్టుగా తెలుస్తోంది. అలాగే వచ్చే ఏడాది నుంచి అయితే ఈ సినిమా షూటింగ్ స్టార్ట్ చేసుకోబోతుందట. వరల్డ్ వైడ్గా ఎన్నో దేశాల్లో ఈ సినిమా షూటింగ్ చేసుకుంటోందని, అలాగే ఒక గ్లోబ్ ట్రేడింగ్ అయితే అడ్వెంచరస్ థ్రిల్లర్గా ఈ సినిమా ఉంటుందని మేకర్స్ ఆల్రెడీ కన్ఫర్మ్ చేశారు. అలాగే ఇది రాజమౌళి అప్పుడు ఎప్పుడో ఆపేసిన ప్రాజెక్ట్ గరుడ అంటూ కూడా పలు రూమర్స్ ఉంది. ఈ చిత్రానికి దుర్గా ఆర్ట్స్ వారు ఏకంగా 1000 కోట్ల బడ్జెట్ తీసుకొస్తున్నారని ఒక అంచనా.